హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే టమాటో ఉప్పు చేప కర్రీ ఎలా చేయాలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం. ముందుగా నేను ఉప్పు చేపలను తీసుకున్నానండి. ఉప్పు చేపలు ఇది నేను పావు కేజీ తెప్పించాను. అయితే నేను ఇన్ని వేయలేదు, నేను ఒక 4-5 ముక్కలు వేసుకున్నాను. ఒక 5 ముక్కల దాకా వేసుకున్నాను చేప ముక్కలు. వీటికి బాగా ఉప్పు ఉందని వీటిని గిన్నెలో వేసేసుకుని సపరేట్గా ముందుగా కడిగి పెట్టేసుకున్నానండి. ముందుగా వీటిని కడిగేసుకోవాలి. వీటికి ఉన్న ఉప్పు అంతా పోతుంది. 2-3 సార్లు కడిగేసుకోవాలండి. బాగా ఎలా అంటే మనకి చేపలకున్న ఉప్పు అంతా పోతుంది. వీటిని బాగా ఇలా రుద్దుకుంటూ కడిగేసుకోవాలండి. వీటికున్న ఉప్పు అంతా పోయేలాగా కడిగేసుకోవాలి. వీళ్ళు చేపను అసలు సరిగ్గా చేయలేదని నేను అంతా ఈ చేపలకున్న ఈ ముళ్ళులు ఇలాంటివి అవి ఉంటాయి కదండి, ఆ తోకలు అలాంటివి కూడా వాళ్ళు తీయలేదు. వాటిని శుభ్రంగా తీసుకుని నేను 2-3 సార్లు బాగా కడిగేసుకున్నాను. కడిగేసుకుని ఒక 10 నిమిషాలు మీకు బాగా ఉప్పు ఉంటే కనుక వేడి నీళ్ళలో నానబెట్టుకోండి, లేదంటే కనుక చల్ల నీళ్ళైనా నానబెట్టేసుకోవచ్చు. నేను ఒక 2 ఉల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నానండి. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ ఉంటే బాగుంటుందని ఒక 4-5 టమాటాలు తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టేసుకుని నేను కొంచెం ఆయిల్ అనేది వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ముందుగా మనం ఉప్పు అనేది వేసుకుంటే ఉల్లిపాయ అనేది మనకి తొందరగా మగ్గిపోతుంది. నేను ఒక 2 స్పూన్లు వరకే వేసుకున్నానండి. ఉప్పు చేప కాబట్టి చేపలకి ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ వేసుకోలేదు. ఉప్పు అనేది నేను లైట్గానే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు అనేది వేసేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకుని బాగా తిప్పేసుకోవాలండి. నేను పచ్చిమిర్చి బాగానే ఎక్కువగానే వేసుకున్నాను. నేను ఏమి వేయనండి, సింపుల్గా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో ఈ మూడే. మనకి ఏదన్నా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి కూడా వేసుకుంటారు వేసుకునే వాళ్ళు.
వేసుకుంటారు. నేనైతే నాకు ఉప్పు చేప ఫ్లేవర్ అది తెలియాలి అని నేనైతే ఏమీ వేసుకోలేదు. నేను టమాటోలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మాత్రమే వేసుకున్నాను. మనకి అవన్నీ వేసుకుంటే వాటి ఫ్లేవరే తెలిసిద్ది కానీ ఉప్పు చేప ఫ్లేవర్ అనేది తెలియదు. అందుకు ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత నేను టమాటోలు అనేది వేసేసుకున్నానండి. టమాటో కూడా బాగా తిప్పేసుకుని మనం ముందుగానే ఉప్పు అది వేసుకున్నాం కాబట్టి మూత పెట్టేసుకుంటే టమాటో అనేది మెత్తబడిపోతుంది. మూత పెట్టేసుకుని టమాటో మెత్తపడే వరకు బాగా ఉడికించుకోవాలి. మూత తీసి ఒకసారి మనకి ఎలా ఉడికిందో ఏంటనేది ఒకసారి టమాటోలు చూసుకుని ఒకసారి కలిపేసుకుంటే మనకి టమాటోలో వచ్చే వాటర్తోనే మనకి టమాటో అంతా ఉడికిపోతుంది ఎక్కువ శాతం. ఇప్పుడు కొంచెం కారం అనేది వేసేసుకోవాలండి. కొంచెం కారము, టమాటోలు కదా, కొంచెం కారం కారంగా ఉంటేనే కొంచెం బాగుంటుంది టేస్ట్. అందుకని నేను కొంచెం కారం ఎక్కువే వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఇవి ఉంటాయి కదా, నేను ఒక 2 స్పూన్లు కారం అనేది వేసుకున్నాను. నా టేస్ట్కి సరిపడా నేను వేసుకున్నాను, మీ టేస్ట్కి సరిపడా మీరు చూసుకుని వేసుకోండి. కారం అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత ఇది మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి కారం వాసన అనేది పోతుంది. మనకి టమాటాలు కూడా మగ్గిపోతాయండి. చూడండి, మనకి టమాటో అనేది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను ఒక అర గ్లాసే వాటర్ వేసుకున్నానండి, ఎక్కువ కూడా వేసుకోలేదు. ఎందుకంటే మనకి ఆ టమాటో పచ్చి వాసన, కారం వాసన ఇవన్నీ కొంచెం పోవటానికని నేను ఒక అర గ్లాస్ పోసుకున్నాను, ఎక్కువ పోసుకోలేదు. ఒక అర గ్లాస్ పోసుకుని ఇలా ఒక 3 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇలా ఉడికిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత ఉప్పు చేప అనేది కడిగి మనం నానబెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఆ చేప అనేది వేసేసుకోవాలి. ఈ టైంలో వేసుకుంటే ఉప్పు చేప అనేది మనకి కరిగిపోదు కూరలో వేసుకుంటే. నేను నా స్టైల్లో చేస్తున్నానండి. ఇప్పుడు ఉప్పు చేప అనేది వేసేసుకున్నాం. వేసేసుకున్న తర్వాత ఇది ఒకసారి మొత్తం అంతా కూర అంతా కలిపేసుకోవాలి.
చూడండి, మనకి ఇదంతా కలిసిపోయింది మొత్తం అంతా. చక్కగా మనం మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు హైలో పెట్టుకుని ఉడికించుకుని ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. మనకి ఈ టమాటోలో వాటర్ ఇవన్నీ కర్రీలో వాటర్ అన్నీ ఎగిరిపోయేదాకా ఉడికించుకోవాలి. చూడండి, మనకి చేప చేపగానే ఉంది. ఇలా లాస్ట్ మూమెంట్లో వేసుకుంటే మనకి చేప అనేది కరిగిపోకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, నేను వేసిన అన్ని చేపలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు కూడా మనకి కర్రీకి ఉప్పు అనేది ఎక్కువ అవ్వకుండా సరిపోతుంది. చూడండి, మనకి రెడీ అయిపోయింది కర్రీ అనేది. ఒక 5 మినిట్స్ ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీ నేను ఒక 5 మినిట్స్ ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. చూడండి, అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, మన టమాటో ఉప్పు చేప కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేయండి. ఇలా కనుక మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో.